ఒక హైడ్రా పేరు పెట్టి ఎక్కడైతే చెర్లు ఉన్నాయో ఆ చెల్లలో అక్రమానికి గురైనటువంటి చర్లన్నిటి కూడా మంచి చేయాలి అన్నటువంటి ఆలోచన ఆ చెర్లలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడాబాబులు కానీ వీళ్ళందరినీ కూడా కబ్జకు గురైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి గతం నుంచి కూడా నడుస్తూ ఉంది దానికి ముఖ్యమంత్రి గారికి వలన ప్రజలకు మంచి జరగాలని ముఖ్యమంత్రి చేసినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దానికి నేను పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఒక మంచి ఆలోచన హైదరాబాద్ నగరం కూడా హైదరాబాద్ వాసునిగా హైదరాబాద్లో ఉన్నటువంటి మాకు ఎక్కడ హైదరాబాద్ అంటేనే మాది హైదరాబాద్ వాసునిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చర్యలు ఏవైతే హైదరాబాద్ నగరంలో ఉన్న చర్యలు గొలుసుకట్టు చర్యలు చాలా మటుకు హైదరాబాద్ తెలంగాణలో గొలుసుకట్టు చర్యలు అనేవి ఉంటాయి చెరుటూ చెరువు నాలా ఉంటాయి నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే హైదరాబాద్ ఉన్నట్టు కమిషనర్ గారు కూడా చెరువు చెరువు నాలా ఉన్నాయి ఆ చెరుట చెరువు నాళాలు ఉన్నటువంటి చెరువులను చెరువులని నాాలలో కూడా రెండు వందల ఫీట్ల నాళలు నూట యాభై ఫీట్ల నాళలు నూరు ఫీట్ల ఇవన్నీ నాళాలు ఉన్నాయి దాని కూడా ఆక్రమాలు గురయ్యాయి మరి ఆ చెరువును రక్షిస్తూ చెరువును ఇమీడియట్గా మనం ఎప్పుడైతే చెరువు మీద అక్రమాలు తొలగించామో తెలిగించిన వెంటనే దాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి ఇమీడియట్గా అభివృద్ధి కార్యక్రమాలు చేసి దాన్ని డెవలప్ చేసినట్టుంటే పూటిగా తీసినట్టుంటే గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే అవకాశాలుంటాయి ఎంబడే ఆ చెరువు ఉన్నటువంటి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే మిలిపోయిన ల్యాండ్ ఉందో దానిలో కాపాడుకుంటూ ఇమీడియట్గా నిధులు కూడా శాఖం చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి నేను విజ్ఞప్తిస్తూ ఉన్నాను మరి ఇలా చాలా మట్టుకు పట్టదారులు ఉన్నారు కొంతమందిగా సికం ల్యాండ్లు ఉన్నాయి ఎఫ్టేల్లో ఉన్నటువంటి పట్టదారులు ఉన్నారు ఆ పట్టదారులు ఉన్నటువంటి వాళ్లకు మరి మీరు టీడీఆర్ ఇచ్చి వాళ్ళను పక్క దొరుకుతారా మరి వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి ఒక ఆలోచితం చెప్పాల్సిన అవసరం మీ కమిషనర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోపడున్న పట్టదాల పరిస్థితి ఏంటి అంటే పట్టదారులు ఉన్నటువంటి వాళ్ళు గతంలో వైదరాబాదంలో పెద్దగైంది కాబట్టి పట్టదారులు ఇప్పుడు కూడా వైసాగం చేసిన ఆలోచన లేదు కాబట్టి పట్టదారులు పోయి కోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోర్టు కూడా స్టే ఇచ్చినటువంటి కూడా చూసాం కాబట్టి వాళ్ళకు టీడీఆర్ ఏమని చెప్పి నేను విజ్ఞప్తి చేసి టీడీఆర్ ఇచ్చి ఆ ఉన్నటువంటి ల్యాండ్ను మీరు టేకప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మీ దారా నేను గుర్తూ ఉన్నాను మరి గతంలో నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెల్లల్లో వాళ్ళు పుణ్యానికి కూడా కట్టుకోలేదు చాలామంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు మరి అలా పరిస్థితి ఏంటి మా దగ్గరకు ఒక చెరువు ఉంటుంది దాని పేరే రాజీవ్ గాంధీ నగర్ అని పేరు ఉంది గతంలో మీ నాయకుని పేరు పెట్టారు మనం మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తే కొంతమంది చెరువులో ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి మరి దాని పరిస్థితి ఏంటి ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి అదేవిధంగా ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళ ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్ చూస్తారు యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా అన్ని చూసే కొను